హాయ్ అండి, నేను మీ Rekha. Welcome back to Rekha's Kitchen. ఈరోజు ఈజీ ప్రాసెస్లో హెల్తీగా కరివేపాకు పొడి ఎలా చేసుకుందామో చూద్దాం. మనకు కరివేపాకు పొడి ముద్దలాగా కాకుండా పొడి పొడిగా రావాలి అంటే ఎలా చేద్దామో ఈ వీడియోలో చూద్దాము. మనకు కరివేపాకు పొడి అంటే హెల్త్కి చాలా మంచిది కదండి. అలా అని రోజు చేసుకోలేం కదా. ఇలా కరివేపాకు పొడి చేసి పెట్టుకున్నామంటే మనకు టూ మంత్స్ వరకు పాడు కాకుండా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనం రోజుకొక స్పూన్ తిన్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఎలా చేసుకుందామో చూద్దాం. ఇలా ముందుగా నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కరివేపాకుని తీసి పెట్టుకున్నానండి. మనం ఇలా ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని తీసుకొని ఈ ఫిఫ్టీ గ్రామ్స్ కరివేపాకుకి ఎన్ని మసాలాలు వేసుకుందామో చూద్దాం. తీసేసుకొని ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసేసుకొని పెట్టుకోవాలి. మనకు కరివేపాకుకి తడి ఉన్నా కూడా ఏం కాదండి, ఎందుకంటే మనం ముందు తడి పోవడానికి ఫ్రై చేసుకుంటాం కదా. ఇలా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని కరివేపాకుని ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని కరివేపాకులోని తడి పోయే వరకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన మనకు కరివేపాకు క్రిస్పీగా వస్తుంది, మనకు కారపొడి పొడి పొడిగా కూడా ఉంటుందండి. ఈ విధంగా ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కరివేపాకుని కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే మనకు టేస్ట్ అంత బాగుంటుందండి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి మనకు కరివేపాకు పొడి చేయడానికి. ఈ విధ వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై అయిన కరివేపాకుని మనం ఒక ప్లేట్లోకి పెట్టుకొని మళ్ళీ పప్పులు ఫ్రై చేసుకున్న తర్వాత మరొకసారి ఫ్రై చేసుకుంటే మనకు టేస్టీగా ఉండే కరివేపాకు పొడి రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా లైట్గా ఫ్రై అయిన తర్వాత మరీ క్రిస్పీగా చేయాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన కరివేపాకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా కరివేపాకు పొడి చేసి పెట్టుకుంటే మనకు టూ మంత్స్ వరకు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఇలా ఫ్రై చేసుకున్న కరివేపాకును పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన అదే ప్యాన్ని పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్లో మనం కొన్ని పప్పులు వేసుకొని పప్పులని ఫ్రై చేసుకోవాలి. అందుకే త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అలాగే ఒక పావు కప్పు శనగపప్పు, అలాగే ఒక పావు కప్పు మినప్పప్పుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు పల్లీలను కూడా వేసుకొని వీటన్నిటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు పప్పులు ఎంత బాగా వేగితే మనకు కరివేపాకు పొడి అంత టేస్టీగా ఉంటుందండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం పప్పులు ఫ్రై అయిన తర్వాత వీటిలోకి పావు కప్పు వరకు ధనియాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనం పప్పులన్నీ కలుపుతూ ఈ విధంగా ఫ్రై చేసుకుంటే అడుగు మాడిపోకుండా టేస్ట్ చేంజ్ కాకుండా చాలా బాగుంటుందండి. పప్పు ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత మనం వీటిలోకి పావు కప్పు ధనియాలు కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ జీలకర్రను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకు ధనియాలు జీలకర్ర వేయడం వలన కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి.
ఈ విధంగా వీటన్నిటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు ఎంత చక్కగా వేగితే టేస్ట్ అంత బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం వీటిలోకి ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని తీసి వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకొని వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన మనకు చింతపండు కూడా ఫ్రై అయిపోతుంది. అలాగే పసుపు స్మెల్ లేకుండా డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పప్పు మాడకుండా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత మనం ఇంతకుముందు ఫ్రై చేసుకున్న కరివేపాకుని వేసేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకొని వీటిలోకి కారంని వేసుకుందాం. మనము ఒక స్పూన్ కారంని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ కారం ప్లేస్లో ఎండుమిర్చిని కూడా వాడొచ్చండి. మనము ఇలా ఎండుమిర్చి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఒక స్పూన్ కారం, అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, అడుగు మాడిపోతుంది. వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకొని మనం వీటిని మిక్సీ జార్లో కొంచెం కొంచెం వేసుకుంటూ వేసుకోవాలి. మనకు ఈ కరివేపాకు మొత్తం వేడి తగ్గిన తర్వాతే మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కొంచెం వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ విధంగా సాఫ్ట్గా ఉండేలాగా మిక్సీ చేసుకోవాలి. మనం ఇలా పప్పులు వేసుకున్నాం కదండి, పప్పుల ఫ్లేవర్తో కరివేపాకు ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఈ విధంగా మిగతా కరివేపాకును మొత్తం మిక్సీ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుంటే మనకు టేస్టీగా ఉండే కరివేపాకు పొడి రెడీ అయిపోతుందండి. మిక్సీ చేసేటప్పుడు మధ్య మధ్యలో ఆపుతూ కలుపుతూ మిక్సీ చేసుకోవాలి. చూసారు కదండి, సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా హెల్తీగా కరివేపాకు పొడిని రెడీ చేసేసుకోవచ్చు. కరివేపాకు అంటే హెల్త్కి చాలా మంచిది కదా, అలా అని రోజు తినలేము కదా. ఇలా పొడి చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి.